Hi friends, welcome to my YouTube channel My Village Maa Vlogs. Friends, మనము వచ్చేసి ఇంటి దగ్గర జాతి కోళ్ళను పెంచుతున్నాం కదా. సో ఊరికనే ఈ జాతి కోళ్ళను పెంచడం పెంచుతూ ఉంటే సరిపోదు. ఎందుకంటే వాళ్ళ వాటిని ఎలా మార్కెటింగ్ చెయ్యాలా అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అదేవిధంగా మనకు వాటి నుంచి వచ్చే ఆదాయం అనేది ఏ కాకుండా వచ్చే ఆదాయమే కాకుండా ఇంకా ఏమన్నా అంటే జాతి కోళ్ళను పెంచుతూ మనం ఇంకొక ఆదాయం ఏమన్నా తీసుకురావచ్చా అంటే ఖచ్చితంగా అయితే ఉందండి. అదేంటంటే మనకు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేయడము, అందులో మీరు స్టార్టింగ్ మీ చిన్న ఫామ్ పెట్టినప్పటి నుంచి లాస్ట్ అంటే ఇప్పుడు మీరు చేసే ప్రతి పనిని కూడా మీరు వీడియో ద్వారా అయితే అప్లోడ్ చేయొచ్చు. సో దీనివల్ల అయితే ఈ ఛానల్ పెట్టడం వల్ల అయితే మనకు చాలా చాలా అంటే ఉపయోగం అయితే ఉందండి. సో ఆ ఉపయోగాలు అనేవి మీకు ఖచ్చితంగా అయితే చెప్తానండి. సో ఈ ప్రత్యేకంగా అయితే దీనిపైన నేను వీడియో చేయాలనుకున్నానండి, ఛానల్ నుంచి చేయాలనుకున్నా, బట్ అయితే ఈరోజు ఖచ్చితంగా చేయాలనుకున్నా. ఎందుకంటే నేను ఎందుకు చేస్తున్నానంటే సో దానివలన నాకు కూడా కొంచెం అయితే మంచిగా జరుగుతుంది అని నేను అనుకుంటున్నా. ప్రజెంట్ నా ఛానల్ గురించి అయితే మీకు చెప్పబోతున్నా. ఎందుకంటే దాని ద్వారా ఈ వీడియో చూసి అంటే నా ఛానల్లో ఎలా ఉందని చెప్పడం ద్వారా మీరైనా కొంచెం ఇంప్రెస్ అయ్యి మీరు కూడా ఛానల్ స్టార్ట్ చేసి మీరు కూడా మీ జాతి కోళ్ళను మార్కెట్ చేసుకోవడానికి, అదేవిధంగా దీని నుంచి కొంచెం ఆదాయం తెచ్చుకోవడానికి అయితే ఉపయోగపడుతుంది. సో మీరు కూడా ఆ చేంజ్ అనేది మీలో కూడా ఆ చేంజ్ అనేది వస్తుందని నేను ఆశిస్తున్నా. సో చాలా మంది అయితే మన వీడియోస్ అయితే చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఎందుకంటే నేను మనకు కొంచెము యూజ్లెస్ మ్యాటర్ అయితే వీడియోలో కొంచెం కాస్త కోస్త ఉంటుంది, బట్ ఎండ్ వరకు చూస్తే మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది మీకు దొరుకుతుంది. మధ్యలో చూసేసి స్కిప్ చేసేసి మాత్రం కొంచెం ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అయ్యేదానికి ఛాన్స్ ఉందండి. ఈ ఛానల్ పెట్టడం వల్ల మనకు ఉపయోగాలు వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్కెటింగ్ ఎలా చేయాలనేది మనకు తెలుస్తుంది. అంటే మనం ఈ వీడియోస్ అంటే మనం చేసే ప్రతి పని మన మన దగ్గర ఈ బ్రీడ్ ఉంది, ఇన్ని పిల్లలు ఉన్నాయి, ఇలా గుడ్లు వస్తున్నాయి, ఇంత ఇంత మంచి క్వాలిటీ ఉంది, ఇలా దానా వేస్తున్నాను అని చెప్పేసి వీడియోస్ అప్లో అప్లోడ్ చేస్తాం కదా. సో ఆ తర్వాత మన పైన ఒక మంచి నమ్మకం ఏర్పడి, అంటే మనం మన వీడియో చూసే వాళ్ళకి నమ్మకం ఏర్పడి మన క్వాలిటీని చూసి మనం పెంచే పద్ధతిని చూసి సో మార్కెటింగ్ అనేది జరుగుతుంది. అంటే వాళ్ళకు మీ బ్రీడ్ అనేది నచ్చుతుంది, మీరు చేసే పనులు అనేవి నచ్చుతాయి. సో మీ దగ్గర వాళ్ళు కొనేదానికి ఆసక్తి చూపిస్తారు. సో కాబట్టి మార్కెటింగ్ అంటే మీరు మీ ఇంటి దగ్గర ఉండే వాళ్ళని కావచ్చు, మీ చుట్టుపక్కల ఉండే ఊరు వాళ్ళని కావచ్చు, మీరు అడగ అడగవలసిన అవసరం లేదు. సింపుల్గా మీరు ఒక వీడియో చేసేసి వెంటనే దాన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేసి ఈ విధంగా ఈ విధంగా చేస్తున్నా, ఈ విధంగా నా దగ్గర క్వాలిటీ మంచి క్వాలిటీ ఉందని చెప్పేస్తే ఆటోమేటిక్గా మీకు ఈ వంద మందిలో ఇద్దరు లేదా ముగ్గురు చూసినా మీ వీడియో చూసానా, నాకు ఇట్లా గుడ్లు కావాలా, ఇలా పిల్లలు కావాలా, నాకు ఒక రెండు మూడు పెట్టెలు కావాలా, పుంజు కావాలా అని చెప్పేసి కాల్ చేసి మీ దగ్గర తీసుకునేదానికి అవకాశం ఉందండి. సో ఈజీగా మీ దగ్గర మార్కెటింగ్ అనేది జరుగుతుంది. ఇది ఒక బెనిఫిట్ అండి ఈ ఛానల్ పెట్టడం వల్ల. నెక్స్ట్ వచ్చేసి మెడిసిన్ అండి. సో మెడిసిన్ అంటే మీరు చేస్తారు కదా, అది హోమియోపతి మెడిసిన్ కావచ్చు, ఇంగ్లీష్ మెడిసిన్ కావచ్చు, లేదా నాటు వైద్యం కావచ్చు, ఇవన్నీ చేస్తారు కదా. సో ప్రతి మెడిసిన్ అంటే మీకు కోళ్ళు పెంచుతున్నారు కాబట్టి ఏ జబ్బు వచ్చినా కోళ్ళకు ఇలా ట్రీట్మెంట్ చేశాను, ఇలా రికవరీ చేశాను అని చెప్పేసి వీడియో అప్లోడ్ చేస్తారు కాబట్టి చూడడం వల్ల పాపం అంటే వాళ్ళకి అంటే మీ వీడియోలు చూస్తున్నారు కదా, వాళ్ళకి అనేది మీరు ఇచ్చే మెడిసిన్ యూజ్ కావచ్చు. అదేవిధంగా మీరు వీడియో పెట్టిన తర్వాత మీ కామెంట్స్ రూపంలో మీకు సలహాలు ఇస్తారు. అంటే మీకు మా నా కోళ్ళు ఇలా జబ్బు అయినాయి అన్నప్పుడు చెప్పినప్పుడు వాళ్ళకి తెలిసినంత వరకు కూడా మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. సో మీ నుంచి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది మెడిసిన్ పరంగా. అదేవిధంగా వా వారి నుంచి కూడా మీ కామెంట్ రూపంలో ఏం చేయాలనేది కూడా తెలుస్తుంది అనమాట. అంటే కొంతమంది మనకంటే బాగా తెలిసిన వాళ్ళు ఉంటారు కదండి బయట, సో వాళ్ళు కూడా మనకు సలహాలు ఇవ్వడం జరుగుతుంది అనమాట. అన్న ఈ మెడిసిన్ యూజ్ చేయి, బ్రదర్ ఈ మెడిసిన్ యూజ్ చేసి బాగా రికవర్ అవుతాయని చెప్పేసి. ఇది ఒక అడ్వాంటేజ్. అంటే మెడిసిన్ పరంగా మనకు అనేది మనకు విషయం తెలుస్తుంది, అదేవిధంగా మీ వీడియో చూసే వాళ్ళకు కూడా తెలుస్తుందండి. సో నెక్స్ట్ వచ్చేసి గుడ్ రిలేషన్షిప్ అండి. అంటే మన వీడియోలు చూస్తుంటారు కదా, ఆ సబ్స్క్రైబర్స్తో అంటే మన వ్యూవర్స్తో అయితే మంచి రిలేషన్షిప్ అనేది వస్తుందండి. సో మన వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ ఆల్మోస్ట్ వచ్చేసి ఈ ఫార్మింగ్ పైన ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు, అంటే జాతికోళ్ళు కావచ్చు, ఇంకోటి ఇంకోటి ఏదైనా కావచ్చు అండి. సో వాళ్ళకైతే మనకు ఒక మంచి గుడ్ రిలేషన్షిప్ అనేది వస్తుందండి. సో దీని ద్వారా అంటే మనకు చాలా అడ్వాంటేజ్ వస్తుంది. గుడ్ రిలేషన్షిప్ ఉండడం వల్ల ఆ నమ్మకం అనేది క్రియేట్ అయిపోయి మనకేమవుతుందంటే మెడిసిన్ విషయాలు కావచ్చు, అదేవిధంగా మార్కెటింగ్ విషయాలు కావచ్చు, ఇంకా ఒక మంచి బ్రీడర్ కావాలా ఫామ్లో, అది మనకు కొనాలంటే డబ్బులు ఉండవు. సుమారుగా మనకు పదివేలు కావచ్చు, లేదంటే పదహైదు వేలు కావచ్చు, ఐదు వేలు కావచ్చు, ఎంతైనా కావచ్చు అండి. సో ఆ డబ్బులు లేనప్పుడు ఏంటి మనకు వీడియోలు చేస్తుంటాం కాబట్టి మన వ్యూవర్స్ అదే సబ్స్క్రైబర్స్ మనకు పరిచయం అవుతారు కాబట్టి వాళ్ళను మనం అడిగేదానికి ఆస్కారం ఉందండి. అన్న నా దగ్గర లేదన్న అంటే మనకు ఆల్రెడీ మన కాంటాక్ట్లో ఉంటారు వాళ్ళు. సో ఇలా మీ దగ్గర మంచి బ్రీడర్ ఉందా ఏమన్నా, మీరు బ్రీడర్ ఇవ్వండి నాకు, నేను ఈ విధంగా గుళ్ళు చేయించుకొని మళ్ళీ మీకు ఇచ్చేస్తాను. అదే విధంగా మన దగ్గర కూడా ఉంటే మనం ఇచ్చేదానికి కూడా ఆస్కారం ఉంటుంది. అంటే మనం ఒక పదివేలు కావచ్చు, పదివేలు పదివేలు కావచ్చు, డబ్బులు అనేవి సేవ్ అవుతాయి. అంటే ఆ ఇచ్చి పుచ్చుకోవడం అనేది వస్తుంది, అది మీ పైన ఆధారపడుతుందండి. నన్ను కూడా కొంతమంది అడుగుతారు వచ్చేసి, అంటే వీడియోలు చూసానే కాదు మా ఇంటి పక్కల వల్ల నాకు తీసుకో ఇట్లా ఇస్తావా మళ్ళీ తెప్పించుకొని ఇస్తాను, నేను ఇస్తానండి. సో ఆ విధంగా అయితే జరుగుతుంది, ఒక గుడ్ రిలేషన్షిప్ వస్తుంది, దానివల్ల మనకైతే ప్రయోజనాలు ఉన్నాయండి. మరి ఇంకా నెక్స్ట్ అడ్వాంటేజ్ అడ్వాంటేజ్ వచ్చేసి, సో ఇది వచ్చేసి చాలా పెద్ద అడ్వాంటేజ్ అండి. అంటే చాలా పెద్ద ఉపయోగం అండి, అంటే ఛానల్ పెట్టడం వల్ల. ఎందుకంటే మనం చేసే కష్టాన్ని చూసి యూట్యూబ్ ఇచ్చే ఆదాయం అండి, అంటే యూట్యూబ్ ఇచ్చే మనీ అండి. సో మనం ప్రతి పని ఫామ్లో చేస్తాం కదా, ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మన వీడియోస్ అప్లోడ్ చేయడం వల్ల యూట్యూబ్ అతను మనం రికగ్నైజ్ చేసి మనకు మనీ అనేది ఇవ్వడం జరుగుతుందండి. సో ఇలా ఊరికనే ఇచ్చేయడు, మనకు యూట్యూబ్ అతను అయితే మనకు కొన్ని రూల్స్ అనేది ఫ్రేమ్ చేయడం జరిగింది. సో ఛానల్ పెట్టిన తర్వాత మనకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో అంటే ఒక సంవత్సరం రోజుల్లో ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రావాలంటే నాలుగు వేల వాచ్ అవర్స్ రావాలా మనం పెట్టిన వీడియోస్కి. అదేవిధంగా థౌజండ్ మెంబర్స్ అయితే సబ్స్క్రైబర్స్ రావాలా. సో అలా వచ్చినప్పుడు అయితే మనకు ఛానల్ అనేది మానిటైజ్ అవుతుంది. అంటే మానిటైజ్ ఏంటంటే మనకు మనీ రావడానికి అప్లై చేయవలసిన అటువంటి ఒక ప్రాసెస్ అండి. అది సక్సెస్ అయిన తర్వాత అంటే మన ఛానల్లో మనం ఎటువంటివి పెట్టకూడదు అంటే అంటే వల్గారిటీ కానీ, అదేవిధంగా హింసించేటువంటి పనులు కానీ ఇలాంటివన్నిటి కూడా మనము వీడియోస్లో పెట్టకూడదండి. చాలా పద్ధతిగా అయితే వీడియోస్ చేసుకోవాలా. అప్పుడే యూట్యూబ్ అతను మనం రికగ్నైజ్ చేసి మీ వీడియోస్ చాలా ఉపయోగకరంగా ఉన్నాయి, యూస్ఫుల్గా ఉన్నాయి, ఇన్ఫర్మేటివ్గా ఉన్నాయి అని చెప్పేసి రికగ్నైజ్ చేసి మన మన ఛానల్ మానిటైజ్ చేసి మన ఛానల్ పైన యాడ్స్ ప్లే ప్లే చేయడం జరుగుతుంది. అప్పుడు మనకు నిదానంగా ఇన్కమ్ అనేది రావడం జరుగుతుందండి. సో ఈ విషయాలన్నీ, ఈ ఛానల్ సంబంధించిన టెక్నికల్ విషయాలన్నీ కూడా నాకు తెలిసినంత వరకు అయితే మీకు షేర్ చేస్తానండి. ఖచ్చితంగా మీరు నాకైతే మీ కామెంట్ అయినా చేయొచ్చు, నా వాట్సాప్ నెంబర్ కూడా మీకు ఇస్తాను. అందులో మీకు ఏమైనా డౌట్స్, టెక్నికల్ ఛానల్ గురించి ఏ డౌట్స్ ఉన్నా కానీ నన్ను అడిగితే ఖచ్చితంగా అయితే నీకు రిప్లై ఇస్తాను. నా వరకు అయ్యే హెల్ప్ అయితే మీకు చేయగలనండి. ఇదండి నేను మీకు చెప్పబోయే చెప్పాల్సిన విషయం వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నా ఛానల్ ఎలా ఉంది, ఇదే అండి ఇంపార్టెంట్ విషయం. సో దీని ద్వారా అయితే మీరు కొంచెం ఇంప్రెస్ అయ్యేదానికి ఉంది. మీరు కూడా ఛానల్ స్టార్ట్ చేసి మీరు కూడా మీరు చేసే కష్టాన్ని యూట్యూబ్ రూపంలో విడుదల చేయడానికి ఆస్కారం ఉందండి. సో నాకు వచ్చేసి ఈ ఛానల్ పెట్టేసి నేను మార్చి ఇరవై తేదీ అయితే ఫస్ట్ వీడియో అయితే చేశానండి. ఆ తర్వాత నిన్నటి రోజు అంటే ఇరవై తేదీ కదండి, నిన్న నిన్నటికి ముప్పై రోజులు అయిపోయిందండి. సో మొత్తానికైతే నేను ఎనిమిది వీడియోలు చేశాను. ఈ ఎనిమిది వీడియోలలో వచ్చేసి రెండు వీడియోలు వచ్చేసి డైరీ ఫామ్ చేసిన, మా ఊరి డైరీ ఫామ్ పైన. అదేవిధంగా ఆరు వీడియోలు వచ్చేసి నా జాతి కోళ్ళ షెడ్ పైన అయితే చేసిన అండి. అంటే కోళ్ళు పెంచుతున్నా కదా ఎలా ఏంటని చెప్పేసి. సో వీటికైతే నాకు ఓవరాల్గా అయితే ఐదు వందల మంది పైగా సబ్స్క్రైబర్స్ వచ్చారు. అదేవిధంగా సెవెన్ థర్టీ వాచ్ అవర్స్ అంటే ఏడు వందల ముప్పై వాచ్ అవర్స్ అయితే వచ్చాయండి. సో కొంచెం అయితే ఛానల్ కొంచెం ఇంప్రూవ్ అయితే అయిందండి. సో మీరు కూడా అయితే ఛానల్ పెట్టేయండి. ఎటువంటి టెక్నికల్ డౌట్స్ కోసం అయితే ఎటువంటి డౌట్స్ వచ్చినా మీకు నాకైతే ఫోన్ చేయండి, నేను మీకు ఎప్పుడైనా నేను రిప్లై ఇస్తాను. జస్ట్ ఒక కామెంట్ బాక్స్లో అయితే ఒక మెసేజ్ రిలీజ్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. టెక్నికల్ పరంగా ఛానల్ గురించి ఏ డౌట్స్ ఉన్నా నన్ను అడగండి, నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్తానండి. అదేవిధంగా మీకు ఎడిట్ ఎలా చేసుకోవాలా, ఏ యాప్స్ యూజ్ చేయాలా, తమ్నేల్ ఎలా క్రియేట్ చేసుకోవాలా, ఒకవేళ లేదంటే నేనేగా మీ మీకు ఫ్రీగానండి తమ్నేల్ అయితే నాకు అయ్యే విధంగా అంటే నాకు ఎలా నచ్చుతుందో మీకు నచ్చే విధంగా నేనైతే చేసి ఇస్తానండి ఫ్రీగా. ఇదండి, ఇది ఓన్లీ మన కోళ్ళు పెంచే వాళ్ళ కోసం అయితే నేను చేయగలనండి. ఎందుకంటే మనకు చాలా అంటే ఇది ఉపయోగపడుతుందండి మనకు. ఈ అంటే నేను జాతి కోళ్ళు పెంచుకొని మీరంతా చేసి నేను చెప్పలేదండి. సో మనం జాబ్ చేసుకుంటూ మనము ఒక చిన్నపాటి ఆదాయం చేసుకోవడానికి ఇది ఒక సులువైన మార్గం అండి. అందుకే నేను ఈ కోళ్ళు పెంచే వాళ్ళపైన ప్రత్యేకంగా అయితే వీడియో చేయడం అనేది జరుగుతుందండి. So thank you so much for watching this video.